మేకపోతుల నరేంద్ర గౌడ్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చిలకరాజు సతీష్ కుమార్ కోరుకున్నారు. ఆయన జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేంద్ర గౌడ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ చైర్మన్ మునాస ప్రసన్నకుమార్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చిలకరాజు సతీష్ కుమార్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి నీల వెంకట మధు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లూరు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు వెంపటి నరసింహ, సీనియర్ నాయకులు దుడ్డు కృష్ణమూర్తి ముదిరాజ్, యాదవ సంఘం నాయకులు గజ్జి అజయ్, రాష్ట్ర మైనార్టీ నాయకులు అబ్దుల్ ఖరీద్, బీసీ యువజన ప్రధాన కార్యదర్శి చెన్నూరు భరద్వాజ్, యాదవ్ బీసీ రాజాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, వర్కింగ్ ప్రెసిడెంట్ మార్గం సతీష్, జిల్లా ఉపాధ్యక్షులు గడగోజు విజయచారి, పట్టణ అధ్యక్షులు చెన్నోజీ రాజు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులు పుట్ట వెంకన్న, బీసీ సంఘం నల్గొండ జిల్లా నాయకులు ఊళ్ళెందుల అంజయ్య, దొండ సాంబయ్య, గడ్డం మారయ్య, డబ్బికా రాజకొత్త, కొండ రమేష్, రవిగౌడ్, సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేకపోతుల నరేంద్ర గౌడ్ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుల వారి జన్మదిన శుభాకాంక్షలు మరి ఇక్కడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి జేఏసీ కమిటీ చైర్మన్ మునాస ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మాతో పాటు ఇక్కడ నల్గొండలో పనిచేస్తున్నటువంటి బీసీ సంఘాల సోదరులు అందరూ వచ్చి ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని జన్మదిన శుభాకాంక్షలు నల్గొండ కమిటీ నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో జన్మదిన శుభాకాంక్షలు అన్ని సంఘాల కుల సంఘాల కలిసి నిర్వహించడం జరిగింది.